ఎందుకు వచ్చినాయంటే నీకు వాటర్
Can water తాగి బయట కొనుక్కొని
can water.
ఆ can water ఏంటంటే అవి వేడి చేసుకొని తాగాలి. వేడి చేసుకొని తాగి ఉంటాం, మామూలుగా తాగి ఉంటాం అంతేనా? నార్మల్గా అవి వేడి చేసుకొని తాగాలి. ఇప్పుడు అంతా సీజనల్ ఇవి ఉన్నాయి కదా, అంటే వర్షాకాలం వచ్చి వాటర్ పొల్యూట్ అయ్యి మీరు తెచ్చుకునే వాటర్ కూడా అవి మంచి వాటర్ అనే మనం ఎందుకు ఆర్ఓ ప్లాంట్ కదా, దాంట్లో మంచి ఉండాలి, ఏం లేదు. జాగ్రత్త తీసుకోండి. డాక్టర్ గారు, ఈ కాళ్ళు కాళ్ళు లాగటం ఇవన్నీ ఉన్నాయంట.
ఎన్నిసార్లు అయినా మోషన్స్ అయితే
మనకేమో డాక్టర్
పదిసార్లు అయినా ఆటోమేటిక్గా
కంట్రోల్ అయినా కొద్దిగా కంట్రోల్ అయింది, ఎక్కువనే కాబట్టి కొద్దిగా ఓకే. ఇబ్బంది లేదు. మీకు కంట్రోల్ లేదా? కంట్రోల్ లేదా? ఎలా ఉంది?
ఇప్పుడే వచ్చాడా?
ఇప్పుడేనా?
వన్ అవర్
మీ పేరెంట్స్
పొద్దున మూడు సార్లు వామిటింగ్ సార్.
ఇవన్నీ బాగాలేదు కదా పరిస్థితి.
ఆయన ఎక్కడ నుంచి తెచ్చుకున్నారు?
చేపిస్తామని
ఎక్కడ మీరు? ఎక్కడమ్మా? చూపిస్తారా?
లెనిన్ నగర్, మారుతి నగర్, అదేవిధంగా కొన్ని అదర్ ప్లేసెస్లో అవి వచ్చినాయి. అదేవిధంగా పోనంకి రెండు కేసులు. ఓవరాల్గా చూస్తే మనకి వారంలో డయేరియా కేసెస్ చాలా ఇబ్బందికరంగా కూడా తయారైనాయి. అవి చాలా కంట్రోల్ కూడా అయినాయి. నిన్న మొన్న కూడా కంట్రోల్లోకి వచ్చినాయి. గౌరవ మున్సిపల్ శాఖ అధ్యక్షులు నారాయణ గారు రెండు రోజులు తేడాతో మొన్న వచ్చారు, మళ్ళీ నిన్న ఒకరోజు కాకుండా ఈరోజు వచ్చారు. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతా ఉంది సామాన్య ప్రజల ఇబ్బందులు వచ్చినప్పుడు. గతంలో ఒక సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యేలు కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా మినిస్టర్స్ ఎవరు విజిట్ చేసిన దాఖలా మనం చూడలే. కానీ ఈరోజు మనకు సమస్య వచ్చినప్పుడు, ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు వెంటనే అధికారులు కూడా ఫీల్డ్కి తీసుకొచ్చి ఆ డైరీ డయేరియా సమస్యని దాన్ని కంట్రోల్ చేసి పూర్తిగా కూడా మళ్ళీ ఈరోజు రెండు రోజుల్లో మళ్ళీ వచ్చి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేసి అధికారులతో మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకొని అధికారులతోని బడ్జెట్ కూడా ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని డ్రైనేజ్ సిస్టమ్ అంతా బాగుంటుందని కూడా మాట్లాడారు. ముఖ్యంగా మంత్రి గారికి గురజాల నియోజకవర్గం ప్రజానీకం తరఫున, అదేవిధంగా పిడుగురాళ్ళ పట్టణం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరినీ కూడా మేమంతా కోరేది, డయేరియా వచ్చిన ప్రాంతమే కాకుండా మిగతా పట్టణం కానీ లేకపోతే నియోజకవర్గం అంతా కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రైనీ సీజన్ ఇప్పుడు ఒక పక్క దోమలు, ఒక పక్క డ్రైనేజ్ సమస్య, డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ కావటం, ఇవన్నీ కూడా సమస్యలు వచ్చే సీజన్ ఇది. తాగే నీళ్ళు కూడా వాటిని వేడి చేసుకొని కాచుకొని తాగమని చెప్పి కూడా అధికారులు అందరూ కోరుతా ఉన్నారు. మేము కూడా కోరుతా ఉన్నాం. సో ఇప్పుడు సంబంధిత సమస్య పట్ల ఇంకా ఎక్కువగా కూడా దాన్ని శ్రద్ధ తీసుకొని ఎక్కడికక్కడ దాన్ని కంట్రోల్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసే దానికి కూడా అధికారులు మేమంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా గౌరవనీయులు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి మరలా ఈరోజు గురజాలలో వచ్చి మరలా విజిట్ చేశారు. ఇప్పుడు మినిస్టర్ గారు ఆ సంబంధిత సమస్య, దాని పట్ల తీసుకున్న చర్యలు అవన్నీ కూడా మీకు వివరిస్తారు.
అందరికీ నమస్కారాలండి. నేను నిన్నగాక మొన్న యాక్చువల్గా ఇక్కడికి రావటం జరిగింది. ఆ రోజు యాక్చువల్గా హాస్పిటల్లో విజిట్ చేశాను. తర్వాత లెనిన్ నగర్, మారుతి నగర్ ఎక్కడైతే ఈ డయేరియా ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాంతాలంతా విజిట్ చేసి వెంటనే ఆ శానిటేషన్ ఎక్కడైతే శానిటేషన్ సరిగా లేదో అదంతా చేయమని చెప్పాను. ఎమ్మెల్యే గారితో కూడా ఆ రోజు యాక్చువల్ ఎమ్మెల్యే గారు నేను అన్ఎక్స్పెక్టెడ్గా రావటం, ఎమ్మెల్యే గారు ఆ రోజు హైదరాబాద్ పోయినారు. వారితో కూడా నేను డిస్కస్ చేశాను డీటెయిల్గా. తర్వాత అధికారులు యాక్చువల్గా స్టార్ట్ చేసి సిల్ట్ తీస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే అది పది రోజులు కాదు, రెండు రోజులు మూడు రోజులు తీసేటట్టుగా ప్లాన్ చేయమని ఎస్సీ గారికి చెప్పారు. నేను ఎస్సీ గారు కూడా చెప్తున్నాను. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే సమస్య, జనరల్గా ఈ డయేరియా ఇట్లాంటి వచ్చేది రైనీ సీజన్లో వాటర్ పొల్యూషన్. ఎక్కడన్నా పైపులు లీక్ ఉంటే ఈ రైనీ సీజన్లో వాటర్ ఎక్కువ ఫ్లో అయ్యి ఆ యొక్క పైపుల్లోకి పోవటం, అది ట్యాంకుల్లోకి రావటం, ట్యాప్లోకి రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ పవర్ బోర్స్ ఉన్నాయి, హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఆ రెండు రెండు కాలనీల్లోనే ఎనిమిది పది ఎనిమిది ఎనిమిది పవర్ బోర్స్ ఉన్నాయి, ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. అంతకుముందు టెస్ట్ చేయించారు. అంతకుముందు కొన్నిట్లో టెస్ట్ చేస్తే ఒక బోర్లో నైట్రేట్ ఉందని తెలిసింది. నైట్రేట్ ఉంటే అక్కడ పాసిబిలిటీ ఆఫ్ ఇన్ఫెక్షన్. నేను మొన్న వచ్చినప్పుడు మళ్ళీ యాక్చువల్గా బెటర్ ఇంకొక ల్యాబ్లో అన్ని బోర్లు చేయించుకున్నాను. పది బోర్లు చేయిస్తే ఎనిమిది బోర్లలో నైట్రేట్ ఉన్నట్టు తేలింది. అయితే అవన్నీ క్లోజ్ చేశారు, అవన్నీ ముందే క్లోజ్ చేశారు. సమస్య రాగానే వాటన్నింటినీ క్లోజ్ చేశారు. అయినప్పటికీ ఒకటి రెండు కేసులు వస్తున్నాయి. ఇవాళ కూడా యాక్చువల్గా ఒక ఏడు కేసులు మన లెనిన్ నగరం, లెనిన్ నగర్ ఒకటే, మారుతి నగర్ ఒకటి కాదు, లెనిన్ నగర్ నుంచి వచ్చినాయి. రెండు కేసులు మళ్ళీ పక్కన విలేజ్ నుంచి వచ్చినాయి. కొనక్క కొనక్క అనేది కొనంగి కొనంగి అక్కడ నుంచి రెండు కేసులు వచ్చినాయి. అందరూ స్టెబిలిటీగా ఉండారు, ఇబ్బంది ఏం లేదు. ఒక చిన్న బాబు ఉన్నాడు, బాబు వీక్గా ఉంటే అతన్ని దగ్గరగా ఉన్న బెటర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామని డాక్టర్లు చెప్పారు. ఇవాళ ఉదయం కూడా యాక్చువల్గా దీని మీద సీఎం గారితో రివ్యూ జరిగింది. ఇవాళ మార్నింగ్ సీఎం గారితో కూడా డిస్కషన్ జరిగింది. సీఎం గారు కూడా ఇమీడియట్గా అన్ని రకాల చర్యలు తీసుకోమన్నారు. ఎమ్మెల్యే గారితో అయితే ఎమ్మెల్యే గారు అయితే నాతో రోజు మూడు సార్లు మాట్లాడుతున్నారు ఇదే విషయం. ప్రభుత్వ పరంగా ఏం చేయాలో ఎన్ని చేస్తాము. ఆల్రెడీ ఒక టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేసాం ఫస్ట్ డ్రైన్స్ తీయమని. నేను ఇప్పుడు అధికారులు ఎస్సీజీ వారికి చెప్తున్నాను. మిగతా టౌన్లో టౌన్ మొత్తం నూట యాభై కిలోమీటర్లు ఉందంట. నూట యాభై అన్న నూట యాభై ఏడు నూట డెబ్బై కిలోమీటర్లు డ్రైన్. ఇక్కడ మాత్రం పదిహేను కిలోమీటర్లు. ఆ నూట యాభై కిలోమీటర్లు కూడా ఎస్టిమేషన్ చేయించుకుంటున్నాను. ఎస్టిమేషన్ వేస్తే ఆ టౌన్ మొత్తం కంప్లీట్గా సిల్ట్ తీస్తాం. జనరల్గా వర్షాకాలంలో మన అబ్జర్వేషన్లో గతంలో అబ్జర్వేషన్ అంటే సిల్ట్ తీయక వాటర్ రివర్స్ వస్తూ అది పైపులోకి పోతూ వస్తుంది. తర్వాత హ్యాండ్ బోర్స్ ఒకటి. అందువల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరూ మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలను తీసుకుంటున్నాం, అన్ని విధాలుగా తీసుకుంటున్నాం. ఇప్పుడే నేను చెప్పాను, ఏదైతే హ్యాండ్ బోర్స్ ఉన్నాయో అన్ని హ్యాండ్ బోర్లలో కూడా టెస్ట్ చేయించమన్నాను. ఎందుకంటే హ్యాండ్ బోర్ అనేది ఇంట్లో వాడుకుంటుంటారు, దాంట్లో ఉండి ఏదైనా తాగినా కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడే అధికారులు చెప్తున్నాను, అన్ని ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ని కూడా టెస్ట్ చేయించమని చెప్తున్నాను. అవి కూడా టెస్ట్ చేస్తే వాళ్ళ ఇళ్ళల్లో ఉండే దాంట్లో ఏదైనా ఉంటే వచ్చి ఉండొచ్చు, అది కూడా క్లారిటీ వస్తుంది. అందరూ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వాటర్ని కాసి తాగండి, వేడి చేసుకుని.
ఇమీడియట్గా మనం చేయగలిగిన సొల్యూషన్ అది. వీలైనంత తొందరలో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కంప్లీట్గా రాకుండా చేస్తాం, మీ అందరికీ తెలియజేస్తున్నాం.